Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
Anchors dress courtesy Saree House, O U Colony, Shaikpet, Hyderabad.
Govinda Hari Govinda Govinda Bhaja Govinda Govinda Hari Govinda Govinda Bhaja Govinda.
మధ్యలో ఒక గుట్ట, ప్రశాంతంగా ఏ సౌండ్ లేకుండా హాయిగా ఉంది.
శ్రీనివాస గోవింద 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 సప్తగిరీశ గోవింద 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 సర్వమహిష గోవింద.
ఇది ఎనిమిది వందల ఏళ్ళ పాత గుడి అంట. అంటే అప్పుడు వెలిసిన స్వయంభూ అనంత పద్మనాభ
గోవింద కలుష వినాశ గోవింద శ్రీ శ్రీనివాస గోవింద గోవింద గోవింద.
సో ఇక్కడ ఏంది అని అంటే ఆ స్వామి గుట్టకే వెలిసిండు అన్నట్టు. అదే అనంత పద్మనాభ స్వామి గుడి.
శ్రీధర కేశవ గోవింద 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 శ్రీకర మాధవ గోవింద.
ఈ బండరాయికే అన్నట్టు ఆ స్వామి వెలిసింది లోపల దిక్కు.
మధుకైట భారీ గోవింద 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 గోవింద
ఈ గుట్టల పైన ఛత్రపతి శివాజీ మహారాజు ఉన్నాడు.
గోవింద గోవింద అచ్యుతానంద గోవింద శ్రీ వెంకటేశ గోవింద అచ్యుతానంద గోవింద.
చిన్నగా ఉంది విగ్రహము, కానీ ఎంత ముద్దుగుందో అసలు. నిజంగా కేరళలో ఉన్న అనంత పద్మనాభ స్వామి గుడికి పోయి చూడాలి అని ఎంతో ఆశ ఉంటుంది నాకు. బట్ ఇప్పుడు సగం తీరిన ఫీలింగ్ వస్తుంది నాకు, ఎందుకంటే ఈ స్వామిని చూస్తే ఆ స్వామిని చూసిన ఫీలింగ్ వస్తుంది.
గోవింద గోవింద గోవింద.
Suman TV ప్రేక్షకులకి నమస్తే. ఈరోజు మన వందేళ్ళ ఆలయం సనాతన వైభవం స్పాన్సర్డ్ బై శర్మ గోల్డ్ కంపెనీల మనం వచ్చేసినాం Puppalaguda. ఎస్, ఏడేడనో పోయింది అనుకుంటారు కదా, వెనకాల గుట్టలు గిట్టలు అవన్నీ చూసారు అనుకో మీరు, అట్లనే అనిపిస్తుంది మీకు. ఎందుకంటే యాక్చువల్గా ఇట్లా ఇంత బిజీ ప్రపంచంలో మధ్యలో ఒక గుట్ట, ప్రశాంతంగా ఏ సౌండ్ లేకుండా హాయిగా ఉంది. సో ఈ గుట్ట మీదకి వచ్చిన తర్వాత యాక్చువల్గా ఇంత పెద్దగా ఇంత ఎంతో పాతది, చాలా పాత గుడి ఒకటి ఇక్కడ ఉంది అని చాలామందికి తెలియకుండే, బట్ రీసెంట్గా ఒక రోడ్ వేసారు, మీ అందరికీ తెలిసే ఉంటుంది. కొంతమంది అంటే మ్యాక్సిమం మణికొండ ఇటువైపు, గచ్చిబౌలి ఇటువైపు ఉండేటోళ్ళందరికీ కూడా, Puppalaguda, నార్సింగు ఇటు సైడ్ ఉండేటోళ్ళకి అందరికీ కూడా, రాజేంద్ర నగర్ వాళ్ళందరికీ కంపల్సరీ తెలిసి ఉంటుంది. ఏంది అని అంటే ఒక మంచి రోడ్ వేసిండ్రు. లైక్ ఒక సర్కిల్ ఉండి మొత్తం మూడు వేస్ ఉంటాయి అన్నట్టు. ఒకటేమో ఓఆర్ఆర్ దిక్కు పోతుంది, ఒకటేమో ల్యాంకో హిల్స్ దిక్కు పోతుంది, ఇంకోటేమో మణికొండ దిక్కు పోతుంది. సో ఇట్లా మూడు దిక్కులు పోనీకి ఒక మంచి రోడ్ వేసిర్రు. ఆ రోడ్ వేసినప్పటి నుంచి ఈ గుడి గురించి చర్చ బాగా జరుగుతుంది. అదే అనంత పద్మనాభ స్వామి గుడి. ఎస్, పుప్పాల గుళ్ళున్న అనంత పద్మనాభ స్వామి గుడి కాడికి వచ్చినాం మనము. ఇప్పుడు ఆ గుడి లోపల పోదాము. ఇది ఎనిమిది వందల ఏళ్ళ పాత గుడి అంట. అంటే అప్పుడు వెలిసిన స్వయంభూ అనంత పద్మనాభ స్వామి ఇక్కడ కొలువై ఉన్నాడు. మరి ఆ స్వాముల స్టోరీ ఏంది, ఏం కథ, ఎట్లా వెలిసిండ్రు, ఈ ముచ్చట ఉంటది కదా మనది, అది పెట్టుకుందాం పాటు మనం.
ఆనంద నిలయ గోవింద ఆపద్బాంధవ గోవింద, ఆనంద నిలయ గోవింద ఆపద్బాంధవ గోవింద, అంజనాద్రీశ గోవింద ఆశ్రితవత్సల.
అయితే ఈడ ఈ గుట్ట పైన నిజంగా అంటే చాలా మందికి బాగా తెలిసినట్టుంది గుడి గురించి. చాలా మంది వస్తున్నారు, రెగ్యులర్ బేసిస్లో వస్తూనే ఉన్నారు. నేను వచ్చినప్పటి నుంచి కూడా చాలా మంది వచ్చిండ్రు. ఒకప్పుడు అంతా ఇది అడవి కావచ్చు, అంటే అడవి కావచ్చింది, ఏదైనా అడవే ఉండే ఒకప్పుడు. సో ఈ అడవిలా ఆ స్వామికి ఎప్పుడు ఎందుకో ఈ గుట్టల మధ్యలో వెలవాలనిపిస్తుంది. చూడు ఇగో దారంట అనంత పద్మనాభ స్వామి గుడికి దారి ఇది అనేసి మంచి దారి కూడా వేసిండ్రు. సో మనము ఇప్పుడు ఒక వైపు నుంచి ఎక్కినాం గుట్ట, ఇంకో వైపు నుంచి దిగుతున్నాం. అయితే ఈ గుడికి దాదాపుగా మూడు దారులు ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కో వైపు నుంచి. సో మనం ఇంకో వైపు నుంచి వచ్చినాం, అంటే ల్యాంకో హిల్ సైడ్ నుంచి మనం వచ్చినాం అనమాట. సో ఇక్కడ నుంచి ఇట్లా కిందికి దిగాలి. ఇప్పుడు ఎక్కినాం కదా గుట్ట, ఇప్పుడు కిందికి దిగాలి. అయితే ఈ కిందికి దిగిన తర్వాత గోశాల కూడా ఉంది ఈడ. మీకు దారెంబడి పోతుంటే మస్తుగా ఆవులు, ఎద్దులు, చిన్న చిన్న దూడలు అన్నీ కనిపిస్తాయి. చూపిస్తా పాండ్రి. అండ్ చూసారు కదా అన్ని చెట్లు, గుట్టలు, మొత్తం అన్ని గుట్టలే, రాళ్ళు, బండలు, అసలు ఉడతలు ఉన్నాయి, అన్నీ ఉంటాయి కావచ్చు ఇలా పాములు గీములు అన్నీ. కొంచెం మనం రావడం ఎండాకాలం వచ్చినాం కాబట్టి జర్రంతా జర డ్రైగా ఉన్నది, చెట్లన్నీ కొంచెం ఎండిపోయి అట్లా. ఒకవేళ వర్షాకాలం వచ్చింటైతే మాత్రం ఇట్లా జుబ్బులాగా మంచిగా పచ్చగా కనిపిస్తుంది గుట్ట అంతా. సో ఇక్కడ ఏంది అని అంటే ఆ స్వామి గుట్టకే వెలిసిండు అన్నట్టు. సో ఆ గుట్టను యాజ్ it is అట్లనే ఉంచారు. అయితే ఆ గుడి చాలా చిన్న ఉంది. అండ్ ఇంకొకటి ఏంది అని అంటే ఇప్పుడు పక్కకి రాయితోని అన్ని పద్ధతులతోని మంచిగా లక్షణంగా ఒక గుడి కడుతున్నారు అక్కడ స్వామిని పూజించడానికి. అదే ఈ గుడి. ఏదేమైనా మస్తు ప్రశాంతంగా ఉంటుంది తెలుసా ఇట్లా వస్తే. ఈ గుట్టలు చూసారు కదా, ఈ గుట్టల పైన మీకు చూపిస్తాను నేను. ఈ గుట్టల పైన ఛత్రపతి శివాజీ మహారాజు ఉన్నాడు. ఎస్, ఇక్కడ బొమ్మ వేసారు అబ్బాయి, ఎవరు వేసారో కానీ అద్భుతంగా వేసారు అసలు. పర్ఫెక్ట్ విజువల్ ఇది. చూసారా, అనంత పద్మనాభ స్వామి అంటే విష్ణుమూర్తి ఇట్లా మంచిగా ఆదిశేషుల పైన ఇట్లా వండుకొని ఉన్నాడు. ఆ విష్ణుమూర్తి బొడ్డుల నుంచి ఒక ఇది ఉంటుంది, తామర పువ్వు ఉంటుంది. ఆ పువ్వుల బ్రహ్మదేవుడు ఉంటాడు, మనందరికీ తెలుసు కదా. సో ఆ బ్రహ్మదేవుడు కూడా కనిపించేంత నీట్ డీటెయిలింగ్. అండ్ చెయ్యి కింద అంటే పక్కకి ఆ విష్ణుమూర్తి పక్కకి శివలింగం కూడా ఉంది. అంటే ముగ్గురు త్రిమూర్తులు బొమ్మ అద్భుతంగా చేసిర్రు. అండ్ ఇక్కడ నుంచి వెళ్ళి ఇప్పుడు మనం ఫస్ట్ గోశాల పోదాం, ఎందుకంటే గోశాల మనం పోయే దారిలోనే ఉన్నది. సో గోశాల పోయేసి ఆడ గోమాతను మొక్కుకొని మీకు అందరికి కూడా చూపిస్తా. అక్కడ నుంచి వెళ్ళి గుళ్ళకు పోదాం ఇక. సో చాలా రోజుల తర్వాత అనంత పద్మనాభ స్వామి గుడికి వచ్చినందుకు నాకు ఎంతటి అదృష్టం దక్కిందంటే ఇన్ని గోమాతల మధ్యలో నిలబడి మాట్లాడుతున్నాం ఈరోజు. అసలు వీటికి సేవ చేయడమే చాలా అదృష్టము. సో అట్లా సేవ చేసుకుంటూ అంత అదృష్టాన్ని పొందిండ్రు శ్రీనివాస్ గారు. శ్రీనివాస్ గారు, మరి ఇప్పుడు బేసిక్గా గుళ్ళల్లో గోమాతల్ని పెంచుతారు, సేవ చేస్తారు, వాటికి మంచిగా ఫుడ్ పెడతారు, వాటి పాలు స్వామి అభిషేకానికి అన్నిటికీ వాడుతుంటారు. సో ఇక్కడ ఎన్ని ఆవులు ఉన్నాయి, ఎట్లా చూసుకుంటారు?
ఇప్పుడు ప్రస్తుతానికైతే మేము ఒక ఆవుతో స్టార్ట్ చేసినాం అమ్మ. ఒక ఆవుతో స్టార్ట్ చేసి ఇప్పుడు ఒక టెన్ వరకు అయినాయి. పది మొత్తం పిల్లలు అవి కలిసి ఒక ఇరవై ఐదు దాకా ఉంటాయి.
ఓహో, ఓకే.
ఇరవై ఐదు దాకా ఉంటాయి. ఇక్కడ గుడికి పంపిస్తాము అభిషేకానికి. మళ్ళీ ఇక్కడ మన కమిటీ మెంబర్స్ వాళ్ళే తీసుకెళ్తారు.
ఓకే,
ఎవరన్నా బయట వాళ్ళకు కూడా పూజలకు ఎవరన్నా వస్తే కూడా మాకు లేకున్నా కానీ వాళ్ళకి ఇస్తాం.
మంచి నాటు ఆవులు కదా ఇవన్నీ కూడా, అన్ని జెర్సీ ఆవులు.
నాటు అన్నీ దేశీ ఆవులేమో, అన్నీ దేశీ ఆవులు,
ఓకే, కానీ ఇలా అన్ని రకాల ఆవులు ఉన్నట్టున్నాయి,
అన్ని రకాల నాలుగు రకాల ఆవులు ఉన్నాయమ్మ.
నాలుగు రకాలు ఉన్నాయి. ఏంటి అవి?
నాలుగు. ఒకటి ఇది గిరి ఆవులు, ఇవి ఈ మూడు గిరి ఆవులు,
ఇది ఇది దేవుడు, ఆ శివుడు ఏమంటారు, ఆయన దీవెనతోని పుట్టిన రంగా ఆవులు ఇవి, గిరి ఆవు అంటారు వీటిని.
ఈ గిరి ఆవులు, ఇది ఒంగోలు, ఇది కాంక్రేజు గుజరాత్, నా ఇది మన నాటు,
ఎస్, ఓకే, ఇవి మన నాటు, అవి తెల్లవి అది.
తెల్లది తెల్లది నల్లది.
సో ఓకే, నాలుగు రకాల ఆవులు ఈడున్నాయి. ఒక్క ఆవుతో మొదలు పెడితే ఈరోజు ఇన్ని ఆవులు అయినాయి. అండ్ ఇక్కడ అనంత పద్మనాభ స్వామికి అభిషేకం మొత్తం కూడా వీటి పాలతోనే అవుతాయి.
వీటి పాలతోనే అవుతాయి.
మొత్తం ముప్పై లీటర్ల పాలు వస్తాయి రోజుకి అన్ని ఆవుల నుంచి వెళ్ళి.
ముప్పై లీటర్లకు ఇస్తాం.
సో ప్రతి ఆవు మరి బయట ఇడిచేసి అన్ని ఎటు పడితే అటు పోతున్న వచ్చేస్తాయా?
ఇడిచేటి అంటే మనం పొద్దున్న పొద్దున్న దాకా కట్టేస్తాం కదమ్మా, అవి కాళ్ళు ఫ్రీ కావాలని కొద్దిగా వాట్ వచ్చేస్తాయి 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 ఎక్కడున్నా కానీ వచ్చేస్తాయి.
అవును, వస్తాయా మళ్ళీ? అవి గుట్ట చాలా పెద్దగా ఉన్నది కదా, వచ్చేస్తాయా? ఆహా, చాలా thanks అండి శ్రీనివాస్ గారు.
అది.
సో గుడికి ఎదురుగా ఉన్నా నేను. సో గుడి చూస్తుంటే అసలు నిజంగా తెలిసిపోతుంది అది ఎంత పాతది అయి ఉంటుంది అనేది. దానికి సంబంధించి కొంచెం డీటెయిల్స్ ఇక్కడ పెట్టిర్రు. అండ్ దానికన్నా ముందు చూసారు కదా దేవుడు ఎంత అద్భుతంగా ఉన్నాడో, అనంత పద్మనాభ స్వామి కనిపిస్తున్నాడు క్లియర్గా ఇక్కడ. అండ్ ఇంకొకటి ఏంది అని అంటే ఇది ఎనిమిది వందల సంవత్సరాల కింద గుడి అన్న విషయం చెప్పిన కదా, అది కూడా ఇక్కడ మెన్షన్ చేసిండ్రు. అండ్ అప్పట్లో రజాకారులు ఈ గుడి పైన దాడి చేసిర్రట, మొత్తం విధ్వంసం సృష్టించి దాన్ని మొత్తం అంతా సత్రోలు పట్టించారు గుడిని. సో అలాంటి గుడిని ఇప్పుడు చిన్నజీయర్ స్వామి మళ్ళా ఆయన చేతుల మీదట దాన్ని పునర్నిర్మాణం షురు చేసిర్రు అన్నట్టు. సో కింద ఇక్కడ వేసిర్రు చూడుండ్రి, ట్రస్ట్ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ వేసి ఎవరన్నా దాతలు విరాళాలు ఇవ్వాలనుకుంటే ఇయ్యుండ్రి అని చెప్పేసి ఆ డీటెయిల్స్ కూడా వేసిండ్రు. అండ్ గుడి ఇప్పుడు కడుతున్నారు, నేను అది చూపిస్తా, కానీ కట్టిన తర్వాత ఎట్లుంటది అనేది దాని బొమ్మ కూడా వేసిర్రు చూడండి, ఇట్లుంటది అన్నట్టు. ఇది గుడి కట్టిన తర్వాత అంటే మెట్లు వేస్తారు అట్లా మంచిగా, గోపురము, రాజగోపురము ఇవన్నీ ఉంటాయి, అద్భుతంగా ఉంది. అండ్ కంప్లీట్గా కన్స్ట్రక్షన్ అంతా కూడా రాయితో చేస్తున్నారు, అంటే గ్రనైట్తోని చేస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం గుడి ఏ స్టేజ్లో ఉంది అని అంటే,
పాపమెంత కలిగి నీలమేఘ శ్యామ గోవింద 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 గోవింద, తులసీ దళధామ గోవింద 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 గోవింద, నిగమాంతరధామ గోవింద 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 గోవింద, సుగుణాభిరామ గోవింద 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 గోవింద.
సో చూసారు కదా, అదంతా కింది నుంచి ఇంతకుముందు నడిచేటోళ్ళు కావచ్చు, ఇప్పుడు అంతా వే చేసారు మంచిగా. ఆడికేళ్ళు వచ్చిన తర్వాత ఇట్లా మెట్లు ఉన్నాయి కిందికి. అయితే ఈ రెండు బండరాలు ఉన్నాయి కదా, పెద్ద పెద్ద భారీ సైజు ఉన్నాయి ఇవి. సో ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుందా లెఫ్ట్ సైడ్, ఈ బండరాయికే అన్నట్టు ఆ స్వామి వెలిసింది లోపల దిక్కు. సో స్వామి దగ్గరకు పోదాం పాండ్రి మనము. జస్ట్ ఇట్లా దిగి ఇట్లా కొంచెం ముందుకు పోగానే గర్భగుడి ఉన్నది పాండ్రి. పంతులు కూడా వచ్చిండు మన కోసం. సో ఎస్, ఇగో ఎక్కడికి పోయినా ఏ క్షేత్రానికి పోయినా అక్కడ హనుమంతుడు కంపల్సరీ ఉంటాడు, ఎందుకంటే ఆయన క్షేత్రపాలకుడు కాబట్టి. మొక్కని లోపల పోదాం.
గోవింద గోవింద ఇందిరా మందిర గోవింద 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 గోవింద, భూచోరక హర గోవింద శ్రీ వెంకటేశ గోవింద, క్రోడాకార గోవింద శ్రీ శ్రీనివాస గోవింద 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 గోవింద.
సో ఇక్కడ నుంచి ఒక నాలుగు మెట్లు ఉన్నాయి, నాలుగు మెట్లు దిగితే గుడేగా.
పాండురంగ స్వామి.
గోవింద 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 రాక్షస సంహార
సో ఇదంతా చూస్తుంటే మీకు తెలుస్తుంది కదా తర్వాత కట్టిందే. అండ్ పాండురంగ స్వామి విగ్రహము, అమ్మవారి విగ్రహం కూడా తర్వాత ప్రతిష్ఠించిన విగ్రహాలు అన్నట్టు ఇవి. అంటే ఆ విష్ణుమూర్తి శ్రీకృష్ణుడి రూపం కదా పాండురంగ స్వామి. సో ఆయనను కూడా మొక్కుకొని గర్భగుళ్ళకు పోదాం మనం.
గోవింద శ్రీ వెంకటేశ గోవింద భృగుకుల రామ గోవింద శ్రీ శ్రీనివాస గోవింద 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 గోవింద.
గోవింద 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 గోవింద
శ్రీ శ్రీనివాస గోవింద శ్రిత పారిజాత గోవింద శ్రీ శ్రీనివాస గోవింద శ్రిత పారిజాత గోవింద శ్రీ శ్రీనివాస గోవింద శ్రిత పారిజాత గోవింద శ్రీ శ్రీనివాస గోవింద శ్రిత పారిజాత గోవింద బ్రహ్మాది సేవిత గోవింద బ్రహ్మాండ నాయక గోవింద బ్రహ్మాది సేవిత గోవింద బ్రహ్మాండ నాయక గోవింద శ్రీ శ్రీనివాస గోవింద శ్రిత పారిజాత గోవింద శ్రీ శ్రీనివాస గోవింద శ్రిత పారిజాత గోవింద.
స్వామి దర్శనం అయింది కదా. సో యాక్చువల్గా గుడి ఇట్లా చిన్నగా ఇట్లా గుట్ట మధ్యలో ఉంది. అంటే ఆ బండరాయి ఉంది కదా, ఆ బండరాయికి ముందు సైడ్ లోపల ఇట్లా గుహలాగా చిన్న ఉండి అక్కడ స్వామి ఉన్నాడు. సో ఆ స్వామి కోసం పెద్దగా గుడి కడుతున్నారు. చిన్నజీయర్ స్వామి వారి చేతి పైన అది స్టార్ట్ చేసిండ్రు. అండ్ దానికి చెప్పినది ఇందాక విరాళాల కోసం కూడా అక్కడ డీటెయిల్స్ అనేసారు, అవి కూడా మేము మీకు చూపిస్తాం. అండ్ ఇక్కడ ఈ గుళ్ళ రెగ్యులర్గా పూజ చేసే పంతులు గారు నా ముందు ఉన్నారు. సో ఈ గుడి గురించి, ఈ చరిత్ర గురించి, ఈ స్వామి ఏ ఏ రోజు నుంచి ఈ రాళ్ళ మధ్యలో ఉన్నాడు, మనం ఎప్పుడు గుర్తించినాము, ఎప్పటి నుంచి పూజలు అవుతున్నాయి, అసలు ఏంది, అన్ని విషయాలు అడుగుతా, అన్ని విషయాలు చెప్తారు. స్వామి నమస్తే, బాగున్నారా? సో యాక్చువల్గా ఈ గుడి గురించి నిజంగా ఈ మధ్య ఎప్పుడైతే ఈ కొత్త రోడ్డు పడ్డదో అప్పటి నుంచి కొంచెం ఎక్కువ టాక్ వినిపిస్తుంది బయట. అంటే అప్పటి నుంచే ఎక్కువ మంది వస్తున్నారా, లేకుంటే అంతకు ముందు కూడానా?
లక్ష్మీచారుకుచద్వం కుంకుమాంకితక్షసే నమోస్తు నరసింహనాథాయ సర్వమంగళమూర్తయే ఉపాస్మహే నరసింహక్యం బ్రహ్మ వేదాంతగోచరం భూయోల్లా సంసారచ్ఛేద హేతు జగద్గురుం.
ఈ క్షేత్రం అనంత పద్మనాభ స్వామి క్షేత్రం అంటారు. ఇది విష్ణుమూర్తి అవతారాల్లో అనంత పద్మనాభ స్వామి అవతారం రెండో అవతారం. లోక కళ్యాణార్థం విష్ణుమూర్తి అనేక అవతారాలు ఎత్తారు. వాటిల్లో ప్రధానమైనటువంటివి మానవుని యొక్క మనుగడకి ఉపయోగపడ్డవి దశావతారాలు. ఇక్కడ స్వామి స్వయం సిద్ధంగా వెలిశాడు అంటానికి ప్రధానమైనటువంటి ఆధారాలు ఏందయ్యా అంటే దశావతారాలు. మొట్టమొదటిది మత్స్యావతారం. ఈ కొండ మీద ఎదురుగుండా చూసాక మనకి స్వామి దశావతారంలో మొట్టమొదటి అవతారం మత్స్యావతారము. వేదాలను కాపాడటం జరిగింది. ఎదురుగుండా ఉన్నది, నోరు తెరుచుకొని ఉన్నట్టుగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి కూర్మ అవతారం. కూర్మ అవతారం వచ్చేటప్పటికి పాలసముద్రాన్ని చిలకడం కోసం అని చెప్పనని ఎత్తినటువంటి అవతారము. మనకి ఈ కొండ మీద వెనక పక్క కనబడుతుంది అన్నమాట కూర్మ అవతారము. నెక్స్ట్ వచ్చేటప్పటికి వరాహ అవతారం. వరాహ అవతారం మనం కింద నుంచి పైకి వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడ్ వరాహ అవతారము పంది ఆకారంలో ఉన్నట్టుగా కనబడుతుంది అనమాట. వరాహ అవతారంలో స్వామివారు కనిపిస్తారు మనకి. నెక్స్ట్ వచ్చేటప్పటికి నారసింహ అవతారం. ఈ యొక్క స్వామివారికి ఎదురుగుండా రెండు కొండలు ఉన్నాయి. ఆ కొండ చీలినట్టుగా ఉంటుంది. ఆ మధ్యలో నారసింహుడు స్తంభాన్ని నుంచి ఆవిర్భవించారు కాబట్టి అది స్తంభంలాగా మనకు కనబడుతుంది అనమాట, ఆవిర్భవించినట్లు లెక్క అది. గజేంద్ర మోక్షం. విష్ణుమూర్తి ముసలి బారి నుంచి ఏనుగుని రక్షించడం కోసం అని చెప్పనని ముసలి యొక్క కంఠాన్ని ఖండిస్తారనమాట. ఎదురుగుండా ఉన్నటువంటి కొండను చూస్తానికి ఆ జెండా ఉన్నటువంటి కొండని ముసలి ఆకారం కనబడుతుంది మనకు ఖండించినట్టుగా. ఈ దేవాలయం ధ్వంసానికి గురైంది. అందుకు నిదర్శనం ఏంటంటే వైష్ణవ క్షేత్రంలో ప్రతి ఒక్క చోట ఆళ్వారుల యొక్క మంగళాశాసనాలు ఉంటాయి. ఆ యొక్క విగ్రహాల్ని పూర్తిగా ధ్వంసం చేయడం జరిగింది. అవి మనం ఇటు పక్కన సైడ్ కింద దిగిన తర్వాత సైడ్కి చూస్తే కనుక ఆ యొక్క విగ్రహాలు మనకు కనబడతాయి అన్నమాట. మధురకవి ఆళ్వార్, నమ్మాళ్వార్, పూదత్త ఆళ్వార్ యొక్క విగ్రహాలు కొన్ని ఇక్కడ ఉన్నాయి. ఇది ఈ క్షేత్రం యొక్క విశేషము. ప్రతి శుక్రవారం శనివారం స్వామివారికి అభిషేకం ఉంటుంది. శుక్రవారం ఒక్క పూట మటుకు నిజరూప దర్శనం ఉంటుంది. ఈ యొక్క స్వామిలో మూల స్వామిలో దశావతారాలు ఉన్నాయన్నమాట. శ్రీదేవి భూదేవి అమ్మవారు, చతుర్ముఖ బ్రహ్మ, స్వామివారు శయనించినటువంటి స్వామివారు మనకు దర్శనం ఇస్తారు. ప్లస్ ఇక్కడ అనంత పద్మనాభ స్వామికి ఆదిశేషుడు ఎట్లా అయితే ఉన్నాడో మనం ఆ కొండకి చూస్తే చూ స్వామివారు ఉన్నటువంటి ప్రదేశంలో పైన ఉన్నట్టు కొండకి చూస్తే కనుక ఆదిశేషుని యొక్క పడగ కనబడుతుంది మనకి. స్వామి స్వయం సిద్ధంగా ఉన్నాడు అనడానికి ఈ ప్రత్యక్ష సాక్ష్యాలు, ప్రత్యక్ష ఆధారాలు. రీసెంట్లీ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడికి వచ్చి పరిశోధన చేసి ఆరు వేల సంవత్సరాల క్రితం నాటివి ఈ కొండలు అని చెప్పనని మన హిందూ పేపర్లో రీసెంట్లీ పడ్డాయన్నమాట. అపార కరుణాంబుదే అనాలోచిత విశేషాలోక శరణ్య ప్రణతార్తిహర ఆశ్రితవత్సలైక మహోదదే అనవరతా విదిత నిఖిల భూతజాత యదాత్మా సత్యకామ సత్యసంకల్ప ఆపస్సకా కాకుస్స శ్రీమన్నారాయణ పురుషోత్తమ శ్రీరంగనాథ మమ నాథ నమోస్తుతే. సుమారుగా ఎనిమిది వందల సంవత్సరాల నుంచి స్వామివారికి పూజలనేవి మళ్ళా జరుగుతున్నాయి.
అంతకుముందు దాకా పూజలు జరిగాయో లేదో అనేది మనకు ఐడియా లేదు. ఇది మళ్ళా గత రెండేళ్ల నుంచి పాంచరాత్ర ఆగమం ప్రకారంగా పూజలు అనేది మొదలు పెట్టడం జరిగింది.
అంటే ఈ రెండేళ్ల కింద పూజలు లేకుండే ఇక్కడ స్వామికి.
మన అంటే ఎప్పుడు పడితే అప్పుడు ఎలా పడితే అలా ఉండేదన్నమాట. ఈ రెండేళ్ల నుంచి మటుకు మన చిన్నజీయర్ స్వామి వారు వచ్చి ఇక్కడ శంకుస్థాపన చేయడం జరిగిందనమాట.
ఓకే, అప్పటి నుంచి మళ్ళీ కంటిన్యూ చేస్తారు.
అప్పటి నుంచి మళ్ళా కంటిన్యూషన్గా పాంచరాత్ర ఆగమం ప్రకారంగా ఇక్కడ పూజలని నిర్వహించడం అనేది జరుగుతుంది.
ఓకే,
ప్రతి శుక్రవారం శనివారం అనేది విశేషం కాస్త ఇక్కడ.
thank you Swami.
Shri Srinivasa Govinda శ్రిత పారిజాత గోవింద శ్రీ శ్రీనివాస గోవింద శ్రిత పారిజాత గోవింద శ్రీ శ్రీనివాస గోవింద శ్రిత పారిజాత గోవింద శ్రీ శ్రీనివాస గోవింద శ్రిత పారిజాత గోవింద బ్రహ్మాది సేవిత గోవింద బ్రహ్మాండ నాయక గోవింద బ్రహ్మాది సేవిత గోవింద బ్రహ్మాండ నాయక గోవింద శ్రీ శ్రీనివాస గోవింద శ్రిత పారిజాత గోవింద శ్రీ శ్రీనివాస.
సో ఈ గుడికి ఇంత స్పెషాలిటీ ఉంది అని చెప్పేసి నాకు ఇక్కడికి వచ్చిన తర్వాతనే తెలిసింది. నిజంగా మామూలు గుడి కాదు ఇది. నిజంగా ఈ చుట్టుపక్కల ఉన్నోళ్ళు అత్యంత అదృష్టవంతులు. ఎస్, ఎందుకంటే ఆ విష్ణుమూర్తి ఎత్తిన దశావతారాలు ఏవైతే ఉన్నాయో ఆ దశావతారాలు మొత్తం కూడా శాలగ్రామ రూపంలో, అంటే శాలగ్రామం అంటే తెలుసు కదా మీకు, రాయి ఒక మామూలుగా మనం శాలగ్రామ రూపాలు ఇట్లా చిన్న చిన్న మనకి రాళ్ళు దొరుకుతాయి కదా విష్ణుమూర్తివి అని అట్లా. సో అట్లా సాలగ్రామ రూపంలో ఇగో ఇక్కడ మత్స్యావతారం కావచ్చు, కూర్మావతారం కావచ్చు, వరాహావతారం కావచ్చు, ఇవన్నీ చాలా డీటెయిల్గా ఉన్నాయి అన్నట్టు. అండ్ చాలా నీట్గా కూర్మావతారం చూపిస్తాను ఏంటంటే, కూర్మావతారం అంటే తాబేలు కదా, తాబేలు కూడా ఇటు పక్క నుంచి కనబడుతుంది, జబర్దస్త్ కనబడుతుంది. ఆ ముందుకు పోతే అటువైపు వరాహావతారం, వరాహావతారం అంటే పంది కదా, సో అటువైపు ఉందన్నమాట అది, ఆడికి కూడా పోయి చూడొచ్చు మనము. అండ్ గజేంద్ర అవతారం అంటే గజేంద్ర అవతారం ఉండదు కానీ మనకి మత్స్యావతారంలోనే గజేంద్రుడు కూడా ఉంటాడు కదా, ఆ గజేంద్రుడి యొక్క సాలగ్రామం కూడా ఈ గుట్ట పైన ఉందన్నమాట. సో అగ్గో కనిపిస్తుందా మీకు తాబేలు? ఎగ్జాక్ట్గా తాబేలే అది. చూసిర్రా, దానిపైన ఇట్లా ఉండి ఇట్లా ముందుకి దాని తల బయటికి వచ్చినట్టు తాబేలు కనబడుతుందా? సో ఈ విధంగా ఈ గుట్ట పైన అన్ని దశావతారాల్లో ఏ ఏ అవతారానికి సంబంధించిన సలగ్రామం ఉందో ఆ సలగ్రామాలన్నీ ఈడ ఉన్నాయి అన్నట్టు. అసలు నిజంగా మామూలు గుడి కాదు. చూసారు కదా, ఇట్లా చూస్తే ఎక్కడుందో ఈ గుడి అనుకుంటారు. ఇటు చూడుండ్రి నా వెనక ఇప్పుడు ఎన్ని బిల్డింగ్లు కడుతున్నారు. సో కొత్త రోడ్డు పడ్డది ఈడ, అంటే ఇది ఖాజాగూడ రోడ్డు. సో Puppalaguda, ఖాజాగూడ, మణికొండ నుంచి కనెక్షన్స్ ఉన్నాయి రోడ్డుకి. సో ఆ రోడ్డు పైన ఇన్ని కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి. ఇన్ని కన్స్ట్రక్షన్స్ పక్కనే జస్ట్ పక్కనే ఇంత పెద్ద గుడి అన్నట్టు. అంటే ఒకానొక సమయంలో తిరుపతి దేవస్థానానికి అయినన్ని పూజలు ఇక్కడ అయినాయి అంట. బట్ రజాకారులు వీళ్ళందరూ చేసిన ఘనకార్యానికి గుడి మొత్తం ఇట్లా అయిపోయింది. సో చూడండి, అసలు మళ్ళా పునర్నిర్మాణం చేస్తున్నారు కాబట్టి దాంట్లో భాగంగా ఇగో ఈ రాళ్ళన్నింటినీ తెచ్చి వాటిని వాటికి మంచి షేప్ ఇస్తున్నారు. అగో శ్రీకృష్ణుడు అవతారం అంటే దశావతారాలన్నీ కూడా మళ్ళీ వాటిపైన చెక్కుతున్నట్టున్నారు రాళ్ళపైన చాలా నీట్గా. అగో చూడండి ఎట్లున్నాయో, చాలా అద్భుతంగా చాలా అందంగా ఆ స్వామి ఎంత బాగున్నాడో అసలు. ఆ లోపల కూడా వాళ్ళు గర్భగుళ్ళ లైట్లు వేయరట, ఉత్తి దీపాల వెలుతురుకు ఆయన చూస్తుంటే రెండు కళ్ళు చాలు. చిన్నగా ఉంది విగ్రహము కానీ ఎంత ముద్దుగుందో అసలు. నిజంగా కేరళలో ఉన్న అనంత పద్మనాభ స్వామి గుడికి పోయి చూడాలి అని ఎంతో ఆశ ఉంటుంది నాకు, కానీ ఇప్పుడు దాకా తీరలేదు. బట్ ఇప్పుడు సగం తీరిన ఫీలింగ్ వస్తుంది నాకు, ఎందుకంటే ఈ స్వామిని చూస్తే ఆ స్వామిని చూసిన ఫీలింగ్ వస్తుంది. అసలు చాలా మనశ్శాంతిగా ఉంది. సో ఇలాంటి ఒక అద్భుతమైన గుడిని ఈ వారం మీకు చూపించిన కదా. సో మళ్ళొచ్చే వారము ఇంకొక అద్భుతమైన గుడి, అద్భుతమైన చరిత్రతోని మీ ముందుంటా. అప్పటి వరకు మీరు చూస్తూనే ఉండండి Suman TV లో వందేళ్ల ఆలయం సనాతన వైభవం, sponsored by Sharma Gold Company. Anchors dress courtesy Sari House, O U Colony, Shaikpet, Hyderabad.